Welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. బీఆర్ఎస్కు బై బాయ్. వరంగల్ స్థానం నుంచి వైదొలిగిన కడియం కావ్య. గులాబీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన. కబ్జాలు, లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు బీఆర్ఎస్ ప్రతిష్టను దిగజార్చాయని అసంతృప్తి. కేసీఆర్కు లేఖ. వరంగల్ నుంచే కాంగ్రెస్ తరపున పోటీ. కడియం శ్రీహరి కూడా కారు దిగు దిగనున్నారని తేటతెల్లం. ఆయనతో నేరుగా కాంగ్రెస్ అధిష్టానం పెద్దల చర్చలు. ఒకట్రెండు రోజుల్లో శ్రీహరి, కావ్య కాంగ్రెస్లోకి. వీరితో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైదరాబాద్, వరంగల్. రేపు కాంగ్రెస్లోకి కేశవరావు. కుమార్తె విజయలక్ష్మితో కలిసి చేరిక. పార్టీ మార్పుపై కేసీఆర్, కేకే మధ్య ఆసక్తికర చర్చ. పార్టీలో మీకు ఏం తక్కువ చేశా? పదేళ్లు అధికారం అనుభవించి పార్టీని వీడుతారా? అవకాశవాద రాజకీయాలు తగవు. నిర్ణయాన్ని మార్చుకోండి. కేసీఆర్. చచ్చేదాకా కాంగ్రెస్లోనే ఉంటా కేకే. కేకే వెంటే ఇంద్రకరణ్, అరవింద్ రెడ్డి. కొందరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా చేరే అవకాశం. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో వాదనల అనంతరం తిహాడ్ జైలుకు వెళ్తున్న సీఎం కేజ్రీవాల్. అసలు కుంభకోణం ఈడీదే. బీజేపీ బీజేపీ కోసం బలవంతపు వసూళ్ల రాకెట్. శరత్ యాభై ఐదు కోట్లతో బెయిల్ కొన్నాడు. బీజేపీకి బాండ్లు ముఠాకే బెయిలొచ్చింది. రాజకీయ కుట్రతోనే నన్ను అరెస్టు చేశారు. నలుగురు చెబితే సీఎంను అరెస్టు చేస్తారా? నన్ను ఇరికించి ఆప్ను లేకుండా చేద్దామని ప్లాన్. ఈడీ కోర్టులో కేజ్రీవాల్ స్వయంగా వాదనలు. ఏప్రిల్ ఒకటి వరకు ఈడీ కస్టడీలోనే సీఎం. జైలు నుంచి పాలనను అడ్డుకోలేమన్న హైకోర్టు. కేజ్రీవాల్పై రాష్ట్రపతే తేల్చుకోవాలని స్పష్టీకరణ. కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవు. ములాఖత్లో భర్త దృష్టికి తీసుకొచ్చిన కవిత. న్యూఢిల్లీ తాజ్ ఫలక్ నూమాలో గురువారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ను సీఎం రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సీజేఐకి రేవంత్ జ్ఞాపికను బహూకరించారు. హైకోర్టు జడ్జిగా మౌసామి భట్టాచార్య ప్రమాణ స్వీకారం. త్వరలో కోడంగల్కు సిమెంటు పరిశ్రమలు, ఫార్మా కంపెనీతో ఉద్యోగ అవకాశాలు. ఫ్యాక్టరీలకు భూ భూములివ్వకపోవడం పద్ధతి కాదు. భూ సేకరణకు సహకరించాలి. పట్టా అసైన్డ్ భూములకు ఒకటే ధర. కొడంగల్ను రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. కార్యకర్తలతో భేటీలో సీఎం ఆరున తుక్కుగూడ సభకు రావాలని పిలుపు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు శాతం పోలింగ్. కొడంగల్లో ఓటేసిన సీఎం రేవంత్ రెడ్డి. కొడంగల్ పది సీట్లు పక్కాగా గెలవాల్సిందే. రాష్ట్రంలో రెండంకెల స్థానాలపై కమలం గురి. ఖచ్చితంగా పది సీట్లు, ముప్పై ఐదు శాతం ఓట్లే లక్ష్యం. మోదీ హవా అయోధ్య కలిసొస్తుందన్న ధీమా. కేటగిరీలుగా పార్లమెంటు నియోజకవర్గాల విభజన. మెజారిటీ సీట్లిస్తే రాష్ట్రాభివృద్ధిలో తమదైన ముద్ర చూపుతామంటూ బీజేపీ నేతల ప్రచారం. హైదరాబాద్. న్యాయ వ్యవస్థపై రాజకీయ కుట్ర. సీజేఐకు ఆరు వందల మంది సుప్రీంకోర్టు లాయర్ల లేఖ. ఇది పాతకాలపు కాంగ్రెస్ సంస్కృతి. మోదీ. నిందితుల బెయిల్ రద్దు కోరే హక్కు అప్రూవర్కు ఉంటుంది. దస్తగిరి పిటిషన్ను తిరస్కరించలేం. తెలంగాణ హైకోర్టు స్పష్టీకరణ. అవినాష్ బెయిల్ రద్దుపై విచారణ నాలుగవ తేదీకి వాయిదా. పది రోజుల క్రితం బెదిరింపు లేఖ. కులం పేరుతో దూషించారు. నా శవంపై ఎన్నికలు జరపాలనుకుంటున్నారు. బీజేపీపై కర్ణాటక మంత్రి ఖార్గే కుమారుడు ప్రియాంక్ ఖార్గే ఆగ్రహం. లోక్సభ రెండో దశ ఎన్నికలకు నోటిఫికేషన్. ఎనభై ఎనిమిది స్థానాలకు మొదలైన నామినేషన్ల పర్వం. ఏప్రిల్ నాలుగున ఖరారు. ఐదున నామినేషన్ల పరిశీలన. అదే నెల ఇరవై ఆరున పోలింగ్. తొలిసారి గాల్లోకి ఎగిరిన Tejas Mark one A. Hindustan Aeronautics Limited ఆధ్వర్యంలో తొలి ప్రయాణం విజయవంతం. ప్రభాకర్ రావు ఆదేశించారు. రాధాకిషన్ అమలు చేశారు. రాధాకిషన్, డీఎస్పీ గట్టుమల్లు అరెస్ట్. హవాలా వ్యాపారులకు బెదిరింపుల కోణంలో దర్యాప్తు. విచారణ పురోగతిని పర్యవేక్షిస్తున్న ఎస్ఐబి. ఎస్ఐబిలో రిటైర్డ్ అధికారుల పాత్రపైన ఆరా. సర్వీస్లో ఉన్న కొందరికి బిగుసుకున్న ఉచ్చు. భుజంగరావు తిరుపతన్నకు ఐదు రోజుల కస్టడీ. ప్రణీత్రావు కస్టడీ పిటిషన్ను కొట్టివేసిన నాంపల్లి కోర్టు. హైదరాబాద్ హైదరాబాద్ సిటీ. నా ఫోన్ ట్యాప్ చేశారు. ఆడియో ఒకటి రెండు మూడు పేర్లతో సంభాషణలు బయటపెట్టారు. బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. డీజీపీకి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే కొనుగోలు కేసులో నిందితుడు నందకుమార్. కేసీఆర్ ఫామ్ హౌజ్ను సీజ్ చేయాలి. ట్యాపింగ్ బాధ్యు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. డీజీపీ రవి గుప్తాకు కాంగ్రెస్ నేతల ఫిర్యాదు. తనఖా భూముల పాస్బుక్కులకు విముక్తి. విడుదలకు అనుమతిస్తూ ప్రభుత్వం నిర్ణయం. సబ్ రిజిస్ట్రార్లకు ప్రత్యేక అధికారాలు. ధరణి కాకుండా నిలిచిన ధరణి కారణంగా నిలిచిన తనఖా పాస్బుక్కులు. అప్పులు చెల్లించిన తర్వాత కూడా రైతులకు తిప్పలు. తాజా నిర్ణయంతో ఊరట.
కేటీఆర్పై జీరో ఎఫ్ఐఆర్. సీఎం రేవంత్పై అవినీతి ఆరోపణలే కారణం. వరంగల్లో నమోదు, హైదరాబాద్కు బదిలీ. నల్గొండలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్న జిల్లా కలెక్టర్ హరిచందన. ధాన్యం కొనుగోలు షురు. నల్గొండ, నిజామాబాద్ జిల్లాలో పంతొమ్మిది సెంటర్లు ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఒక్క వంద నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు నిర్ణయం. హైదరాబాద్. బాబోయ్ ఎండలు, రోజురోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలు. నల్గొండ జిల్లా తిమ్మాపూర్లో నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీలు. వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే చర్యలు. ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలకు ఇంటర్ బోర్డు హెచ్చరిక. మార్చి ముప్పై ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు వేసవి సెలవులు. హైదరాబాద్. జేఈ మెయిన్ పరీక్ష షెడ్యూల్లో మళ్లీ మార్పు. జెన్కో ఏఈ కెమిస్ట్ పరీక్ష వాయిదా. నీట్ జేఈ సాధనకు కోట గ్రాండ్ టెస్ట్కు సిద్ధం. హైదరాబాద్ సిటీ. పది బయోసైన్స్ ప్రశ్నపత్రంలో అసంబద్ధ అసంబద్ధ ప్రశ్న, విద్యార్థులు నష్టపోతారంటున్న విషయ నిపుణులు. వరంగల్ ఎడ్యుకేషన్. యేసు బోధనలు మానవాళికి స్ఫూర్తిదాయకం. గవర్నర్, సీఎం గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. హైదరాబాద్. చేనేతలకు పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి. చాడా. హైదరాబాద్. తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు శాతం పోలింగ్. ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై తొమ్మిది మందితో మందిలో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటేశారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రశాంతం. కొడంగల్లో ఓటు వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. సంగారెడ్డి జిల్లాలో నకిలీ అధికారి గుట్టురట్టు. సీసీఎల్ఏ ఆఫీసర్నంటూ వ్యక్తి హల్చల్. ప్రభుత్వ భూముల పరిశీలన, అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేతలు. పటాన్చెరు. కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవు. ములాఖత్లో భర్త అనిల్ దృష్టికి తీసుకొచ్చిన కవిత. మంగళసూత్రం, మందులు, కళ్ళజోడు, పుస్తకాలను అనుమతించాలని న్యాయవాది ద్వారా కోర్టుకు వినతి. న్యూఢిల్లీ. పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల మోసం. బ్యాంకు ఖాతాల నుంచి ముప్పై రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు అటాచ్ చేసిన ఈడీ. పురపాలక అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేయండి. సీఎంకు రాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఫోరం వినతి. హైదరాబాద్. బిజినెస్. కార్వీ ఇన్వెస్టర్ సర్వీసెస్పై సెబీ వేటు. రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ రద్దు. న్యూఢిల్లీ. నూట ఇరవై తొమ్మిది లక్షల కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మార్కెట్ సంపద వృ సంపద వృద్ధి ఇది. ఏడాదిలో పద్నాలుగు వేల ఆరు వందల అరవై పాయింట్లు పెరిగిన సెన్సెక్స్. సరికొత్త రికార్డు గరిష్టాలకు ఈక్విటీ సూచీలు. న్యూఢిల్లీ.
భారీ లాభాలతో ముగింపు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చివరి ట్రేడింగ్ సెషన్లో సెన్సెక్స్ ఆరు వందల యాభై ఐదు పాయింట్లు అప్. నేడు మార్కెట్లకు సెలవు. టెస్లాకు పోటీగా షామీ కారు ఎస్యు సెవెన్ విక్రయాలు ప్రారంభించిన కంపెనీ. ప్రారంభ ధర రెండు లక్షల పదిహేను వేల తొమ్మిది వందల యువాన్లు. బీజింగ్. టెస్లా మోడల్ త్రీ కంటే ముప్పై వేలు యువాన్లు తక్కువ. Adani Ambani bye bye. Adani power M P యూనిట్లో అంబానీకి వాటా. న్యూఢిల్లీ. స్పోర్ట్స్. విహారికి ఏసీఏ షోకాజ్ నోటీసు. కొత్తగా చెప్పిల్ చెప్పాల్సిందేమీ లేదన్న హనుమ. హైదరాబాద్. వార్నర్, స్టోయినిస్లకు నో కాంట్రాక్ట్. మెల్బోర్న్. సింధు ముందంజ. Spain Masters tourney Madrid. Bus వద్దు బైకు ముద్దు. లఖ్నవూ వీధుల్లో రోడ్స్ రై రై. లఖ్నవూ. అమెరికా జట్టులో తెలుగమ్మాయి శాన్వి. హైదరాబాద్. ఫటాఫట్ పరాగ్. రాజస్థాన్కు రెండో గెలుపు, ఢిల్లీకి నిరాశ. జైపూర్. మెరుపు అర్ధ సెంచరీ. ఐపీఎల్ తొలి రోజు రికార్డు బద్దలు. న్యూఢిల్లీ. లోక్సభ రెండో దశ ఎన్నికలకు నోటిఫికేషన్. ఎనభై ఎనిమిది స్థానాలకు మొదలైన నామినేషన్ల పర్వం. న్యూఢిల్లీ. తొలిసారి గాల్లోకి ఎగిరిన Tejas Mark A one one A HAL ఆధ్వర్యంలో తొలి ప్రయాణం విజయవంతం. బెంగళూరు. స్కైరూట్ రాకెట్ మోటార్ పరీక్ష సక్సెస్. హైదరాబాద్. శివసేనలో చేరిన బాలీవుడ్ నటుడు గోవిందా. ముంబై. బీజేపీ బీజేపీలోకి సావిత్రి జిందాల్. న్యూఢిల్లీ. ఈడీ సమన్లను నిరాకరించిన మాజీ ఎంపీ మహువా. కోల్కతా. ఉపాధి వేతనం పెంపు, కూలీ రేట్లు సవరించిన కేంద్రం. తెలుగు రాష్ట్రాల్లో పది శాతం పెరుగుదల. న్యూఢిల్లీ. కనీసం నాలుగు వందల రూపాయలైనా చేయలేదు కాంగ్రెస్. నెట్ స్కోరుతో పీహెచ్డీలో చేరొచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి యూజీసీ. న్యూఢిల్లీ. మోదీ వ్యాఖ్యలు కపటత్వానికి పరాకాష్ట ఖార్గే. న్యాయ వ్యవస్థపై రాజకీయ కుట్ర. కోర్టులన్నీ కోర్టులపై విశ్వాసాన్ని తగ్గించేలా అసత్య ప్రచారం. న్యాయస్థానాల ప్రతిష్టకు భంగం కలిగేలా ప్రమాదం. సీజేఐకు ఆరు వందల మంది సుప్రీంకోర్టు న్యాయవాదుల లేఖ. న్యూఢిల్లీ.
కేజ్రీవాల్ అరెస్టుపై మళ్లీ స్పందించిన అమెరికా, తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన భారత్ న్యూఢిల్లీ. హైకోర్టు జడ్జిగా మౌసామి భట్టాచార్య ప్రమాణం హైదరాబాద్. కాంగ్రెస్ పెట్టిన కేసు కొట్టివేయండి. హైకోర్టులో నమస్తే Telangana C M D Damodararao, editor Krishnamurthy petition Hyderabad. సరిపడా విత్తనాలు సరఫరా చేయాలి తుమ్మల. తెలుగు వర్సిటీలో ప్రతిభా పురస్కారాల ప్రదానం నా హయాంలో జరగడం అదృష్టం. వీసీ టి కిషన్ రావు, రవీంద్ర భారతి. రైతుల పేరిట స్టార్టప్ కంపెనీ మోసం, కోట్ల రుణం తీసుకుని బోర్డు తిప్పేసిన వైనం. Lab to land agritech solutions pi case Rayadurgam. MP టికెట్ల కేటాయింపులో మాకు అన్యాయం. ఏఐసీసీ కార్యాలయం వద్ద తెలంగాణ కాంగ్రెస్ మాదిగ నేతల ధర్నా. పెద్దపల్లి అభ్యర్థిని మార్చాలంటూ డిమాండ్. వరంగల్తో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ టికెట్లు ఇవ్వాలని పట్టు న్యూఢిల్లీ. మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తారా? అక్రమ అరెస్టులతో గొంతు నొక్కడమా? ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా? చెంగిచెర్ల బాధితులను పరామర్శిస్తే కేసులా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ సిటీ. నేడు టీపీసీసీ భేటీ, హాజరు కానున్న సీఎం, డిప్యూటీ సీఎం హైదరాబాద్. దానం అభ్యర్థిత్వంపై కాంగ్రెస్ పునరాలోచన, ఆయన రాజీనామా విషయంలో అభిప్రాయ భేదాలు సికింద్రాబాద్. చలివేంద్రం ప్రారంభంలో పాల్గొన్న ఏసీపీ దామోదర్ రెడ్డి, జనగామ ఏసీపీపై బదిలీ వేటు జనగామ. తిరుమల నడక మార్గంలో చిరుత సంచారం తిరుమల. మిగిలిన ఉద్యోగాలను మెరిట్ ఆధారంగా భర్తీ చేయండి. గురుకుల విద్యా సంస్థల్లో పోస్టులపై హైకోర్టు ఆదేశాలు హైదరాబాద్. వివేకాను ఎవరు చంపారో జగన్కు తెలుసు. నిందితుడిని పక్కన పెట్టుకొని ఓటేయమని అడుగుతున్నారు. భాస్కర్ రెడ్డి, అవినాష్ చంపించారని హంతకుడే చెబుతున్నా నమ్మవా? వైఎస్ సునీత హైదరాబాద్. ఎన్ఎస్యుఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అనులేఖ న్యూఢిల్లీ. రాహుల్ గాంధీతో అనులేఖ. హైకోర్టు బారు అధ్యక్షుడిగా రవీందర్ రెడ్డి హైదరాబాద్. అమరావతి రైతుల పాపమేంటి? రాజధాని నిర్మాణానికి భూములిచ్చారు అంతే తప్ప వారేమీ నేరం చేయలేదు. కేసుతో మహిళా రైతులకు ఇబ్బందులు. దక్షిణ భారతంలోనే పెద్ద రైతు ఉద్యమం అమరావతి రైతుల పోరాటం. కృష్ణ మిల్క్ యూనియన్ సర్వసభ్య సమావేశంలో జస్టిస్ ఎన్వి రమణ విజయవాడ.
కెసిఆర్ ఆయన కుటుంబీకుల పాస్పోర్ట్లను స్తంభింప చేయాలి. సీఎం, డీజీపీ, కేంద్ర హోం శాఖకు టీపీసీసీ నేత నిరంజన్ విజ్ఞప్తి. దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తున్న బీజేపీ సర్కార్. సుజాత పాల్. సింగరేణిలో పద్దెనిమిది వేల కోట్లను దారి మళ్లించిన కేసీఆర్ సర్కార్. జనక్ ప్రసాద్. హైదరాబాద్. పోలీస్ కస్టడీకి భుజంగరావు, తిరుపతన్న. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.